కాంగ్రెస్ తరపున అజారుద్దీన్ టికెట్ ను ఆశించారు, తనకే వస్తుందని భావించారు. కానీ చివరి నిమిషంలో ఎంఐఎం రంగంలోకి దిగింది. అజారుద్దీన్ కి గనక టికెట్ ని కేటాయిస్తే తాము బీఆర్ఎస్ కే మద్దతు ఇస్తామని ప్రకటించింది. నవీన్ యాదవ్ కు టికెట్ దక్కింది. నవీన్ యాదవ్ గతంలో 2 సార్లు పోటీ చేసి ఇక్కడ ఓటమి పాలయ్యాడు. అంతేకాకుండా కాంగ్రెస్ కి సంబంధించి ఓట్ చోరీ జరిగిందని 12,000 అక్రమ ఓట్లున్నాయని కూడా ఇక్కడైతే చాలా పెద్ద ఎత్తుగా ప్రచారం జరుగుతుంది. వాటికి సంబంధించిన అనేక వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. అంతేకాకుండా అక్కడ కొంత స్థానికంగా కొన్ని అంటే పెద్దమ్మ టెంపుల్ ఇష్యూ కానివ్వండి, లేకపోతే ఈ మధ్య గ్రేవ్ యార్డ్ ముస్లింలకు సంబంధించి కేటాయించడంలో కానీ దీంట్లో కొంత అక్కడ ప్రజా వ్యతిరేకత ఉన్నా కూడా 36,000 మెజార్టీతో గెలుస్తానని నవీన్ యాదవ్ అయితే ధీమా వ్యక్తం చేస్తున్నాడు. కానీ తాను అనుకున్నంత ఈజీ కాదు, కాంగ్రెస్ పరిస్థితి చాలా కష్టంగా ఉందని మల్లికార్జున ఖర్గేనే, అంటే జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేనే చాలా క్లియర్ గా చెప్పారు. ఆధిపత్యంగా ముస్లిం ఓట్లు ఎంఐఎం ద్వారా మొత్తం కాంగ్రెస్ కి పడితే ఏమో ఫలితాలు ఎలాగైనా మారొచ్చు.